వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కు స్వాగతం. నేను మీ ప్రశాంత్ గుండియాల. ప్రస్తుతం నేను శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం కుంపిరికోడ గ్రామంలో ఉన్నాను. ఇక్కడ రాయల చిన్నబాబు అనే ఒక ఆదర్శ రైతు గడిచిన దశాబ్ద కాలంకి పైగా అంగాకర పంటను సాగు చేస్తున్నారు. వాస్తవానికి ఈ ప్రాంతంలో ఎవ్వరూ కూడా అంగాకర పంటను సాగు చేయనప్పటికీ హైదరాబాద్ నుంచి మేలిం రకాల విత్తనాలను తెప్పించుకుని తన కుమారుడు సహాయంతో సుమారు ఐదు ఎకరాలకు పైగా గతంలో సాగు చేసిన వ్యక్తిన మంచి లాభాలను చూస్తున్నానని చెప్తున్నారు. పదేళ్లకు ఒకసారి మాత్రమే పెట్టుబడి పెట్టాల్సి వస్తుందని, రెండు లక్షల పెట్టుబడి పెడితే పదేళ్లలో ఇరవై లక్షల ఆదాయాన్ని చూడొచ్చని చెప్పి చిన్నబాబు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చిన్నబాబుతో మాట్లాడదాం. అంగాకర పంటలో ఎలాంటి చీడపీడలు ఉంటాయి, ఎన్ని నెలల పంట ఉంటుంది, దిగుబడులు ఏ విధంగా ఉంటాయి, మిగిలిన అన్ని విషయాలు చిన్నబాబు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి.
కోపిరిగూడ సార్ మాది, రాయల చిన్నబాబు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అంగాకర పంట సాగు చేస్తున్నారు?
పది సంవత్సరాలు చేస్తున్నాం సార్.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు మంచి దిగుబడిలో పంట ఇప్పటికి పర్వాలేదు వస్తుంది.
పది సంవత్సరాల ముందు ఏ పంట వేసేవాళ్ళు మీరు?
పది సంవత్సరాల ముందంటే తుప్పలతోటి ఇవన్నీ ఉండేవి. అప్పుడు మిరప శలగేసేవాళ్ళము. ఆ శలగ మానేసి
ఎలాగెందుకు కానీ అంగాకర ఎందుకు వేసేవారు?
అంతే అంగాకర మంచి పంటలు వస్తున్నాయని మా అబ్బాయి చూశాడు ఎక్కడ పశ్చిమ గోదావరిలో అక్కడికి వెళ్ళి అక్కడ నుండి నార వేసి చేదు మంతి అలా కొండల మీద పండిన పళ్ళు తెచ్చి పల్లి మీద ప్లాంటేషన్ పెట్టి తయారు చేసి ఏంటంటే అప్పుడు అక్కడ అంగాకరలేదు.
ఇంతకుముందు ఇక్కడ ఎక్కడ అంగాకర లేదు.
కొండల మీద పోడుల్లో ఉండేవి తీసుకొచ్చి పల్లెం పెట్టి అలా నాటి తయారు చేసినాం సార్.
పది సంవత్సరాల క్రితం ఏ రకం సీడ్ విత్తనం ఏ రకం తెచ్చారు మీరు?
మేము నాటు సార్, నాటు అంగాకర కొండ మీద పండిన పళ్ళు తెచ్చి అవి కవర్లోనూ పెట్టి పల్లి వేసి
ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఇప్పుడు ఎకరన్నర ఉంటుంది సార్.
ఎకరన్నర. ఒక ఎకరన్నర అంగాకర పంట వేయాలంటే ముందు విత్తు కానీ మొక్క కానీ ఏ సీజన్లో స్టార్ట్ చేయాలి ముందు మొదట?
ఇవి మామూలు ఇప్పుడు పళ్ళు పండుతాయి సార్. ఇప్పుడు పండినవి ఏంటంటే కవర్లో పెట్టేస్తాం పచ్చి పిక్కలు. ఇవి వర్షాలు పడితే నాలుగో నెలలోనే ఐదో నెలలకు మొక్క వచ్చేస్తాయి సార్. ఆరో నెలలో నాటుతాం సార్. ఆరో నెలలు నాటిన తర్వాత
ఆ మొక్క డైరెక్ట్ మొక్కే నాటేస్తారు, ముందు ఎక్కడ వాకబట్ట తయారు చేసిన?
ఆకు అంటే మొక్క అలా కవర్లు చింపేసి మామూలు జీడి పిక్కలు ఎలా పల్లి వేసి తీస్తాము. అలాగే ఆ మొక్క తెచ్చి కవర్లో పాడేసేసి అందులో వేస్తాం సార్.
మీరు ఇప్పుడు ఎక్కడున్నారు కదా, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి ఈ అంగాకర?
ఎకరాకి మరి లెక్కలేదు సార్, ఒక అలా దగ్గర అయిపోతున్నాయి. కనీసము ఒక మూడు వందల మొక్క పట్టేస్తుంది సార్.
మూడు వందల మొక్క పందిరి పాకించాలంటే అవన్నీ ఎలా రెడీ చేయాలి, పందిర్లు ఇవన్నీ?
పందిర్లు అంటే మాకు తొలల్లో ఈ కర్రల పందిరి ఇలాగ వేసినాం సార్. ఈ కర్రల పందిరి దుక్కు చూసి మాకు హార్టికల్చర్ చూసి బాగుంది పండించండి అంటే మాకు ఎకరాకి ఇచ్చినారు.
ఆ ఎకరా తీగలు పందిరి వేసినాం సార్. అది మినహాయించి ఇలాగ కర్రలు పాతి తీగలు కట్టుకొని చేస్తున్నాం సార్.
ఏ సీజన్లో మొక్క ఉనాలా కరెక్ట్ ఇదే మొక్క
కరకట మొక్క అంటే మనకి ఆరో నెలలో నాటాలి సార్.
ఎన్ని రోజులు మొక్క నాటాలా? ఇప్పుడు విత్తు నుంచి తయారవుతుంది కదా, వంద పది రోజులు, ఇరవై రోజులు, యాభై రోజులు, ఎన్ని రోజులు మొక్క నాటాలి?
ఆ నెల రోజులకి మొక్క తయారైపోతే నాటేవాళ్ళు సార్. అట్టి పొడుగు మొక్క అయినా పోతుంది కింద ఉన్నప్పుడు
ఇప్పుడు ఎకరాకి మూడు వందల మొక్కలు పడతాయి కదా, ఈ మూడు వందల మొక్కలు ఎలాగ ఎంతెంత దూరంలో మొక్క మొక్క నాటాలా?
పడుతుంది సార్. ఇంచుమించు ఒక ఆరు అడుగులకి ఒక మొక్క వేయాలి సార్. ఇది కాదు సార్, ఇలాగే నాలుగు అడుగులు ఆరు అడుగులకి ఇలాగ మొక్క ఉంటే ఇలాగే పది అడుగులు పదిహేను అడుగులు సార్ డిస్టెన్స్. ఈ మధ్యనే ఇటు నుండి అటు నుండి వెళ్ళేస్తాయి సార్,
మొత్తం ఓకే. దాని మట్టుకు అదే మీదకి వెళ్ళిపోతుంది.
మీదకి లేచిపోతాయి.
ఒక దగ్గర ఒక మొక్క నాటుతారు, ఎన్ని మొక్కలు నాటుతారు?
అవి కొన్ని మొగలు కొన్ని ఆడలు ఉంటాయి కాబట్టి నాలుగేసి మొక్కలు ఐదేసి మొక్కలు వేస్తాం సార్.
ఎలా గుర్తిస్తారు మొగ ఆడ ఏంటి తేడా?
అంటే ఆ కవర్లో వేసేస్తాం, ఎన్ని ఉంటే అన్ని నాలుగు వేసేస్తాం సార్. అవి ఏమైనా మొగలు ఏమి ఉంటే కొన్ని తీసేస్తాం, కొన్ని ఆడ మొక్క కొన్ని మగ మొక్క పెడతాం.
మొగ ఏటి ఆడ ఏటి ఏటి మొక్కల్లో దీన్ని?
అంటే మగ మొక్క ఏంటంటే అది ఒక రకం వస్తాయి. ఇక్కడ ఉన్నాయి సార్.
చెప్పండి చెప్పండి ఎక్కడ.
అవి ప్రతి పాడికి ఒక మగ మొక్క పెడతాం సార్.
ఓకే.
ఆడ మొక్కలు ఉంటాయి సార్. ఒట్టి ఆడ మొక్కలున్నా కాపు దిగుబడి రాదు సార్. ఆడ మొక్క మగ మొక్క ఉంటేనే దీనికి దిగుబడి వస్తుంది సార్.
మొక్క నాటిన తర్వాత ఎన్ని తోటలు అందేవాలి? అది ఎప్పుడు తీగిపోతుంది?
మొక్క తడిలంటే మాకు నీరు ఆటోమేటిక్ కాబట్టి నీరుని జాడల్లా తడిలే మేము పది రోజులకి ఒక తడి కడతాం సార్. పది రోజులకి ఒక తడి అయితే ఈ సంవత్సరం మూడిసిన మొక్క ఈ సంవత్సరమే కాపు వచ్చేది సార్.
ఎన్ని సం ఎన్ని రోజులు పంట ఇది? మామూలుగా ఇప్పుడు మొక్క నాటామనుకో, తీగ ఎప్పటి నుంచి బయలుదేరుతుంది, పువ్వు ఎప్పుడు పాకుతుంది?
తీగి మొక్క తయారైన యాభై రోజులకి కాపు వచ్చేస్తుంది సార్. మొక్క యాభై రోజులకి మొక్క తయారై కాపు వచ్చిన తర్వాత మూడు నెలలు కంటిన్యూ కాపు వస్తుంది సార్. అక్కడ నుండి కాపు తగ్గిపోతుంది సార్.
ఇప్పుడు ఒక జాగాలో నాలుగు మొక్కలు ఉంచుతావు కదా, నాలుగు మొక్కలు బతికిపోతాయి, అందులో ఏవి ఇది అవుతాయి?
అవును, ఆ నాలుగు మొక్కలు బతికిపోతే వరం ఎక్కువ పాదు అవుతాయి సార్. ఒక మొక్క ఉన్నా పర్లేదు సార్. అది
ఎందుకు ఆ మూడు మొక్కలు మరి ఇది అయిపోతాయి? ఏటేటి కారణాలు అవి? చీడపీడలు ఏంటి? అటు మొక్క ఉండినప్పుడు ఏటేటి ఇబ్బందులు ఉంటాయి?
ఉడిసినప్పుడు అంటే కొన్ని దగ్గర అయిపోయినప్పుడు ఎదురుగా ఉండి సిమెంట్ పొయ్యిలకు పోతుంటాయి. అది మీద దుంపకి ఎలకలు గట్రా తినేస్తాయి, కొన్ని ఎలకలు ట్రబుల్ అయిపోతాయి సార్. ఇవి ఆడ మొక్కలకే తినేస్తాయి ఎలకలు చేరిపోతాయి, గడ్డి కలుపు ఎక్కువ అయిపోతాయి. నున్నగుంటే ఎలకలు తగ్గుతాయి సార్. అటు వల్ల కొద్దిగా ట్రబుల్ అవుతాయి.
ఇంక తీగ పాకింది పువ్వు వచ్చే స్టేజ్ లో ఇంకేవి చీడపీడలు ఏటేటి వస్తుంటుంది దీనికి?
వీటికి పచ్చ పురుగు వచ్చేది సార్. అప్పుడప్పుడు ఫెయిర్ చేయాలి సార్.
ఏటి చేయాలి?
ఈ మునక్కాయ రోగారు కానీ మామూలు ఎలాంటి దోమ కాటు మందులు అవి చేయాలి సార్. ఈ దోమ రాకుండా ఉంటే మరి దీనికి జబ్బు ఉండదు సార్.
ఇక్కడ దిగుబడి ఎప్పటి నుంచి? ఐదో యాభై రోజుల నుంచి దిగుబడి స్టార్ట్.
యాభై రోజుల నుండి దిగుబడి వస్తుంది సార్.
ఎంత ఎన్ని తెంపులు చేస్తుంటాము, ఎన్ని రోజులకి ఒకసారి చేస్తుండాలా?
మేము ఐదు రోజులకు ఒకసారి ఏరుతుంటాం సార్.
ఎంత వస్తుంది ఎకరాకి ఐదు రోజులు?
ఎకరాకి ఏంటంటే ఇప్పుడు మొదటి మొక్క అయిపోయింది కానీ నేత మొక్క అప్పుడు ఈ ఎకరా ఏరినప్పుడు ఇంచుమించు రెండు గంటలు వచ్చేవి సార్ మాకు.
ఈ ఇంకా చీడపీడలు ఏటేటి పువ్వు తయారైనప్పుడు రాలిపోవడం కానీ?
పువ్వు తయారైనప్పుడు కొన్ని ఆటోమేటిక్ రాలిపోతాయి సార్. రాలిపోతే ఆయనకి ఏవో రకరకాల మందులు మందుల షాప్కి వెళ్ళి దానికి తగిన మందులు తెచ్చి ఈ రకం ఇలాగ ఉంది, ఈ రకం ఇలాగ అంటే అలా మందులు ఇస్తే వాటి వల్ల నివారణ అవుతాయి సార్.
ఇంకేటేటి ఇబ్బందులు ఏంటి దీని పంటలోన చీడపీడలు కానీ ఇంకా కనిపిస్తుంది?
మరి చీడపీడలు అంటే ఆ రెండు నివారణ చేసేది దీనికి మరి తిరగలేదు సార్ పంట దిగుబడిలో.
కాయ తయారైన తర్వాత దానికి ఏంటి ఉండవా ఇబ్బందులు?
కాయ తయారైన తర్వాత మరి ఏటి ఉండదు సార్. అదే పచ్చ పురుగు వస్తుంది సార్. కాయ తయారైన తర్వాత ఆకు మేయడానికి పసుపు పురుగు వస్తాయి సార్. ఆ పసుపు పురుగు ఆ రెండు నివారణ చేస్తే మరి ఇంకేటి ఉండదు సార్.
ఇప్పుడు ఒక మొక్క యాభై రోజుల నుంచి కాపు ఇస్తుంది కదా, ఎన్ని తెంపులు దాని నుంచి ఎన్నిసార్లు దిగుబడులు తీయచ్చు మొత్తంగా
అవును. మరి మేము లెక్క మరి మాకు గుర్తు లేదు సార్ అది.
అంచనాకి?
అంతనాకు మేము ఏంటంటే ఐదు రోజులకంటే ఇంచుమించు నెలకి ఐదారు సార్లు ఏరుతాం సార్.
ఇంకా మధ్య మధ్య లేట్ చేస్తుండాలి కత్తిరింపులు కానీ ఇవి ఇంకేవి అడ్జస్ట్మెంట్లు చేస్తుండాలి పందిర్లు.
మరి కత్తిరింపులు ఏంటంటే బాగా ఏలబడిపోయిన ఎక్కువ కొనలు ఉన్నవి అవి కట్ చేసేస్తాం సార్. మరి ఎక్కువ జోబు అయిపోతాయి అనేసి వాటికి తగినట్టు పందిరికి ఎక్కితే మంచి దిగుబడి వస్తాయి సార్. అట్టి దగ్గర ఉన్న కాపు దిగుబడి తగ్గిపోద్ది.
ఒకసారి ఒకసారి మొక్క నాలుగో నెలలు ఇస్తారా?
ఆ నాలుగో నెలలు నాలుగో నెలలు ఐదో నెలలో ఉడుకుతాం సార్.
కొనిస్తారు, యాభై రోజులు కాపు వస్తుంది.
యాభై రోజులకి వచ్చేది.
ఎన్ని రోజులు మొత్తం పంట ఉంటుంది ఇలాగ? ఆఖరి తెంపు ఆఖరి తెంపు ఎన్ని తెంపులు?
ఆఖరి రోజు మూడు నెలలు బాగా వస్తాయి సార్. ఈ మూడు నెలలకి మరి మేము లెక్కలు వేసుకోవడం మరి లేదు. తయారవుతుంటే కాయలు తయారైనాయి పెద్దలైనాయి నేను ఏరుకోవడము అలాగే ఇచ్చేయడం అయిపోతాయి. కానీ మరి ఎన్ని రోజులు ఏరినామో చేసినామని అది మరి గుర్తులేదు సార్.
ఈ నాటు అంగాకరకాయ ఏ సైజ్ అవుతుంది, ఏ మాత్రం మ్యాక్సిమం అవుతుంది?
అది మ్యాక్సిమం మొదటి చెట్టు వల్ల ఇప్పుడు కాపు చిన్న కాయ కానీ ఇలాగ మంచి కాయ వస్తాయి సార్. ఇందులో రకాలు ఉంటాయి సార్. కొన్ని పెద్దలు సేమ్ హైబ్రిడ్ కాయ అంతే సార్. కాయలు కొన్ని పెరిగేస్తాయి సార్.
అవును.
కొన్ని ఒక చిన్న రకం ఉంటాయి.
మీరెందుకు నాటే ఎంచుకున్నారు? ఇప్పుడు హైబ్రిడ్ బోర్ రకాలు ఉన్నాయి కదా నాటు.
హైబ్రిడ్ అయితే అవి మార్కెట్ వారు రేట్ తక్కువ అనేసి అది.
ఇది ఎలాగుంటాయి రేట్లు దీనికి ఎలాగుంటాయి నాటు?
ఇది వంద నుండి నూట యాభై దాకా ఇప్పుడు మార్కెట్ రెండు వందలు ఉందట. మేము నూట యాభైకి వేస్తున్నాం సార్ ఇప్పుడు. అదే హైబ్రిడ్ అయితే తక్కువ సార్, ఎనభై రూపాయలు ఇప్పుడు. అదైతే
మీరు టెంపుల్ చేసిన తర్వాత ఎలా మార్కెట్కి ఎలా తరలిస్తారు? వాళ్ళు వస్తారా కొంటారా ఎలా మీరు?
మార్కెట్ కంటే ఊర్లోకి తీసుకెళ్ళిపోయిన తర్వాత సావుకారులు వస్తారు సార్, తీసుకెళ్ళిపోతుంటారు.
ఇప్పుడు రాయల చిన్నబాబు ఇక ఎకరన్నారు లేచినారు, మీది చూసి పంట బాగుందని ఇంకెవరు వచ్చిన వాళ్ళు చేసిన వాళ్ళు?
మరి ఇంకెవ్వరు వేయడం లేదు సార్. వస్తున్నారు చేస్తున్నారు, మొక్కలు ఇవ్వండి అంటున్నారు. కానీ మేము ఇంకా ఎవరికి ఇవ్వలేదు సార్. ఒక రైతుకి ఇచ్చినాము, అతను చనిపోండి కానీ మాయకొలస అనేసి హార్టికల్చర్లే వాళ్ళకి ఇవ్వండి మొక్కలు అంటే పల్లి మేసి ఇచ్చినాము. వాళ్ళు ఏంటంటే అతను చనిపోయిన నుండి ఆ పాదులు ఆదరకలేదు మానే అంట. అతను ఒక అరవై సెంట్లు వేసినాడు, అతను మంచి దిగుబడి వచ్చింది అన్నారు. మీరు హార్టికల్చర్ పల్లెం పెట్టి మాకు ఇవ్వండి ఇవ్వండి అన్నారు. కానీ మరి మేము తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం లేదు.
మామూలుగా ఒక ఎకరంకి మొక్క వేసిన దగ్గర నుంచి దిగుబడి మొదటి దిగుబడి వచ్చిన దాకా ఎంత ఖర్చు అవుతుంది? పంట కంప్లీట్ అయిన తర్వాత ఎంత ఆదాయం వస్తుంది?
కరుసు అంటే మనకి తీగలు ఇవి అవే పెట్టుబడి సార్. అవి అయిపోయిన తర్వాత పది సంవత్సరాల దాకా తీగ ఉంటుంది సార్.
ఎకరాకి రెండు లక్షలు పెట్టుబడి అయిపోతుంది సార్.
ఉమ్.
ఆ తీగలడమో పోలు పోయడమో అవి అవుతుంది సార్.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత నుండి మనకి పది సంవత్సరాల దాకా మరి తీగ ఇబ్బంది ఉండదు.
ఐదు సంవత్సరాలకి రెండు లక్షలు.
అంతే, ఆ మొదటి పెట్టుబడి రెండు లక్షలు అయిపోద్ది సార్. అక్కడ నుండి మనకి పెద్ద పెట్టుబడి ఉండదు సార్. ఈ మ్యాక్సిమం ఈ కోళ్ళు గాబులు తీయడానికి ఈ మందులు ఇవన్నీ చేస్తే మనకి ఒక ఇరవై వేలు ఎంత పెట్టుబడి అవుతుంది.
ఇది గాబు సులువే కదా, కింద మొక్క మీదకి వెళ్ళిపోతుంది, కింద తీసిన సులువు అవుతుంది.
ఆ సులువైంది కానీ మాకు ఒక గాబులు ఎక్కువ సార్. ఇవి ఏంటంటే గడ్డలు ఇవి మాకు ఎర్రనాల మట్టి అయితే అంత గాబు పట్టదు. ఇది ఒక బంక మట్టి లాంటిది కాబట్టి గాబు విపరీతము. అదే ఇంకా ఇలాగే గాబులు తీసి ఎక్కువ పెట్టుబడులు అయిపోయినాము. మందుల షాప్కి వెళ్తే ఒక అతను అన్నాడు, మీరు పీడి మందు కొట్టండి, గడ్డి ఎండిపోయి వాడిపోతుంటే సిగరెట్ కొట్టేస్తారు, మొక్క తగలకున్నా ఏ ఎఫెక్ట్ ఉండదు అంటే మొక్క దూరాన కొట్టేస్తుంది సార్.
గాబు. ఉమ్.
కొట్టేసిన వంక ఒకరికి గాబు తగ్గుతుంది సార్.
ఉమ్.
ఏంటంటే మొక్క మొలకొన్న కొట్టేస్తే అంత గాబు ఉండదు సార్.
ఇప్పుడు ఒకసారి పెట్టుబడి పెట్టినారు, పది సంవత్సరాల దాకా దాన్ని దిక్కుకోడక్కర్లేదు. ఒక సంవత్సరంకి ఎంత ఆదాయం వస్తుంది ఒక సీజన్లో పంట ఆదాయం?
మరి మరి ఎకరా జాగ్రత్తగా వస్తే రెండు లక్షల దాకా వస్తుంది సార్.
ఉమ్.
వచ్చేది మాకు రెండు లక్షల దాకా వస్తుంది. అది ఒక అంగాకరం నుండి కాకరేసేవాళ్ళం సార్, బీర వేసేవాళ్ళము. ఎప్పుడు తీగలు ముచ్చిపోవడము, పంట ఎక్కువ వల్ల నీడ కాసేసిన వంక
ఈ మూడు నెలల తర్వాత పంట అయిపోద్ది కదా, ఆ తర్వాత ఏం చేస్తారు మరి?
అయి మరి అంత ఖాళీగా ఉంచేస్తున్నాం సార్. ఇప్పుడు తీగలు పోయినాయి కదా, అప్పుడు కాకర బీర వేసేవాళ్ళం సార్.
ఉమ్. ఉమ్. మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా వెయిట్ చేయాలి.
మరి వచ్చే దాకా అప్పుడు కా కాకర బీర వేసేవాళ్ళం సార్.
ఉమ్. మీలో
వేసిన తర్వాత మరి పంట తర్వాత పంట మధ్యన గ్యాప్ అది ఇంచుమించు అది నాలుగో నెల ఐదో నెల దాకా మాకు ఈ బీర పంట కాకర పంట ఉండేది. ఆ రెండిములు ఆపాను. తీగలు పోతున్నాయి, వచ్చినంత కానీ angakara అలాగ ఉన్నాయి, పాదులు పోతాయని ఆపాను.
ఈ పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఎంత ఆదాయం ఓన్లీ అంగాకర మీద నా జోబుకి ఎంత వచ్చింది? రెండు లక్షలు అట్టగా ఈ పది సంవత్సరాలు మీ అంచనా?
మాకు లేదంటే రెండు లక్షల పంట వస్తుంది సార్.
ఓవరాల్గా పది సంవత్సరాల్లోనూ ఎంతవరకు వచ్చింది?
ఈ పది సంవత్సరాల్లో మరి ఇలాగే వస్తుంది సార్.
ఒక ఇరవై లక్షలు, రెండు లక్షలు పెట్టుబడికి ఇరవై లక్షల దగ్గర కష్టం.
వస్తుంది సార్. అంతే, ఎప్పటికప్పుడు ఖర్చులు మంచి అడ్డ అయిపోయి కానీ వస్తుంది సార్ పంట.
ఇది మిగిలిన పంటలు మంచివా, అంగాకర మంచిది మీ ఆలోచన?
మాకు మిగతా వరి పంటల మీద మాకు angakara చాలా మంచిది సార్ అనుకుంటాను. మాకు వరి పంట మూడు ఎకరాలు ఉంది. మాకు ఈ ఎకరా పంట ఎంత వస్తుందో మాకు మూడు ఎకరాల వరి పంట మీద ఈ పెట్టుబడులు అవిరైనా వాళ్ళు అక్కడికే కెడుతుంది. బస్తాలు అయితే కను కబుక్కు నెట్ వేయడం కనబడుతుంది కానీ ఏమంటే లెక్కలు వేసినప్పటికీ ఇది అవిరైనా అవన్నీ
లేబర్ రేట్ ఏంటి అవసరం ఉంటుంది? లేబరు
లేబర్ మాకు ఏంటంటే గావు కర్రలు తీయడానికి ఇదే ఒక పడిపోతే మొదలు కడ వరకు తీసి ఒక పొరింతో చిన్న రవ్వ పోట్లు పొడిచేసి డిఎఫ్ యూరియా పొటాష్ వేస్తాం సార్.